శ్రీ భగవాన్ సత్యసాయిబాబా వారి వందన శతాబ్ది ఉత్సవాలలో భాగంగా స్వామివారి తల్లి ఈశ్వరమ్మ గారి వర్ధంతిన ఆంధ్ర రాష్ట్రమంతటా లబ్ధిదారులకు అన్ని జిల్లాల వారికి పుట్టపర్తి ప్రశాంతి నిలయం నందు కుట్టుమిషన్లు అందజేయడమైనది. అందులో భాగంగా నంద్యాల జిల్లాకు ఎనిమిది కుట్టుమిషన్లు, ఆరు వీల్ చైర్లు అందజేయడం అయినదని ఈ రోజున నంద్యాల సత్యసాయి కళ్యాణ మండపం నందు లబ్ధిదారులకు రాను పోను ఛార్జీలు చెల్లించి నూతన వస్త్రాలు అందించి ఈ రోజున కుట్టుమిషన్లు మరియు వీల్ చైర్లు అందజేయడమైనది. ఇందులో రెండు వీల్ చైర్లు నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్ కు వికలాంగుల కొరకు ఏర్పాటు చేయబడమైనది.
మీ పాప శివాలయం. మీ పాప పేరు ఏం పేరు? లో కొలోండాలో వీల్ చైర్లు ఇక్కడ అందించడం జరిగినది. వారికి మళ్ళీ ఈరోజు స్వామివారు కుట్టు మిషను, ఎలక్ట్రిక్ మోటారు అన్నీ కూడా అందించడం జరిగినది. వారి కుటుంబ సభ్యులకు ఓం శ్రీ సాయిరాం. నల్లమేకల లక్ష్మి, వీరి భర్త పేరు నల్లమేకల రమేష్, రమేష్ నూనెపల్లె ఏకలవ్య నగర్లో ఉంటారు.
మహతి.
అమ్మ, మీరు కూడా రండి అమ్మా. డోరే డోరే మళ్ళీ
బాబు వెనక
అదే లోపల ఉండాలి.
వెనక.
నారాజు, మీరు కూడా రండి. నారాజ్ రండి, మీరు కూడా రండి. మీరు ఒక్కరేనా? ఓం శ్రీ సాయిరాం. స్వామివారి తల్లిగారైనటువంటి ఈశ్వరమ్మ గారి యొక్క వర్ధంతి మే ఆరో తారీఖు సందర్భంగా పుట్టపర్తిలో స్వామివారి సమక్షంలో కుట్టు మిషన్లు, వీల్ చైర్లు లబ్ధిదారులకు ఇరవై ఆరు జిల్లాలలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా అందించడం జరిగినది. ఇరవై ఆరు జిల్లాలలో భాగంగా మన నంద్యాల జిల్లా సత్యసాయి సేవా సంస్థల తరపున మొత్తం ఎనిమిది కుట్టు మిషన్లు, ఆరు వీల్ చైర్లు అందివ్వడం జరిగినది. బీదవారికి వారి జీవన ఉపాధి కొరకు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగినది. స్వామివారి నూరవ బర్త్డే సందర్భంగా ఇటువంటి సేవా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఉన్నటువంటి లబ్ధిదారులను సెలెక్ట్ చేయడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమంలో ఈ కుట్టు మిషన్లు తీసుకున్నటువంటి వాళ్ళు జీవన ఉపాధిని కలిగి ఈ యొక్క కుట్టు మిషన్లతో ఉపయోగించుకుంటూ స్వామి వారి యొక్క అనుగ్రహ ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ, ఇంతే కాకుండా ఆరు వీల్ చైర్లలో రెండు వీల్ చైర్లను నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో సూపరింటెండెంట్ గారితో మాట్లాడి ఆ రెండు వీల్ చైర్లను గవర్నమెంట్ హాస్పిటల్లో వికలాంగులు వచ్చినటువంటి వాళ్లకు ఈ యొక్క వీల్ చైర్లను ఉపయోగించులాగున నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో ఏర్పాటు చేయడం జరిగినది. స్వామి యొక్క ఆశీస్సులు ఈ యొక్క కార్యక్రమమునకు నిండుగా, మెండుగా, దండిగా ఉండి అందరు కుటుంబ సభ్యులను అందరినీ కూడా స్వామి యొక్క ఆశీస్సులు ప్రసాదించాలని కోరుకుంటూ, ఈ యొక్క కార్యక్రమమునకు లబ్ధిదారులు మరియు విలేకరులు, స్వామి యొక్క భక్తులు, తల్లిదండ్రులు, బాల వికాస్ చిన్నారులు అందరూ కూడా హాజరమైనది. ఇట్లు సత్యసాయి సేవా సంస్థలు, నంద్యాల జిల్లా.
Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.